కాత్యాయని అంటే అమ్మవారు అంటే పార్వతీదేవి నాథ, మహిళ అంటే స్త్రీకి సర్వ సౌభాగ్యాన్ని సమకూర్చేటటువంటి ఏదైనా వ్రత విధానం నుండి చెప్పు నాథ అని ఆ అమ్మవారు అయిన పార్వతీదేవి ఆ యొక్క శివుడిని మహేశ్వరుని అడిగింది. కొబ్బరి కొట్లు పసుపు నీకు ఒక కథ చెప్తాను వినోద్. అసలు అంటే అది నాథ మరి ఎలా, అదే ఎలా అసలు ఇది నేను చెప్పడం కాదు, సాక్షాత్ ఆ లక్ష్మీదేవి వరమహాలక్ష్మి అధిష్టాన దేవత. ఇది ధనానికి కానీ ధాన్యానికి కానీ విద్యకు కానీ అన్నిటి మూలకారకమైనటువంటి అమ్మవారు ఏదైందో నువ్వు ఈమె శక్తి కదా, అమ్మవారి శక్తి కాబట్టి ఈ అన్నిటికి అధిష్టాన దేవత ఎవరు? లక్ష్మీదేవి. అయితే ఆ స్వయంగా ఆ లక్ష్మీదేవే చెప్పినటువంటి విధానం నేను చెప్తాను చూడని చెప్పేసి. అది కుండినంబి అనే గ్రామం ఉంది అక్కడ. కుండినంబి అనే గ్రామం, ఆమె పేరు చారుమతి, ఆవిడ బ్రాహ్మణ స్త్రీ ఆవిడ. ఈ చారుమతి ఏం చేస్తుందంటే అత్తమామలను తల్లిదండ్రులు భావిస్తుంది. భావించి సపర్యలు అంటే సపరి మర్యాద అంటే ఆమె కావాల్సిన అన్నీ నెరవేరుస్తున్నారు, అన్ని వండి పెట్టడమే కానీ వాళ్ళకి నీళ్ళు తోడు పెట్టడమే కానీ అసలు గుడి అంటే పొద్దున లేవాలి తన భర్తని పతియే ప్రత్యక్ష దైవంగా భావిస్తూ తన భర్తని చక్కగా లేవని పాద నమస్కారం చేసుకుంటూ అతనే దేవుడు. ఏనాడు దేవాలయ దర్శనానికి వెళ్ళిన రోజు లేదట. అసలు ఏనాడు అసలు గుడి అంటే ఎలా ఉంటుందో కూడా ఆవిడ తెలియదట. అలాంటిది ఇప్పుడు భర్తని తల్లి తండ్రి, భర్త తల్లిదండ్రులు ఇద్దరు తన తల్లిదండ్రులు భావిస్తూ చక్కగా వాళ్ళకి సపరిమరం చేసుకుంటూ చుట్టూ ఉన్న మహిళలు ఎవరు ఉన్నారు వాళ్ళందరితో చక్కగా మాట్లాడుతూ ఈమె దగ్గర ఏదైనా అడగడానికి వస్తున్నారో ఆ అడిగిన వస్తువు తన దగ్గర ఉన్న దాంట్లో కొంచెం తీసి వాళ్ళకి పెట్టి ఇలా సహాయం చేస్తూ అందరి తలలో నాలికలాగా అందరూ కూడా చారుమతి చారుమతి అని అందరూ ఒక స్నేహితులు అందరూ కూడా చక్కగా ఈవిడ పేరు చెప్పకుండా ఈవిడతో మాట్లాడకుండా ఉండకుండా ఉండేట అంత మంచిగా కలిసిమెలిసి ఉంది. లక్ష్మి ధనానికి అధిపతి అయిన మహాలక్ష్మి చూసి ఆహా ఈనాడు దేవాలయ సందర్శన చేయకుండా తన భర్తనే దేవుడిగా భావిస్తూ తన అత్తమామల తల్లిదండ్రులుగా భావిస్తూ వారికి పాదసేవ చేసుకుంటూ వారికి అన్ని సపరిమ చేసుకుంటూ ఏనాడు దేవాలయాన్ని సందర్శన చేయలేదు. అలాంటి ఇలాంటి మంచి వ్యక్తి, అంతేకాకుండా అందరికి సహాయం పడుతూ అందరి తల్లు నాలుగు ఈవిడ లేనిది వాళ్ళు ఏ పని చేసుకోలేరు, ఏం సహాయం లేనిది ఈ మాట అడగని నేను చేయకూడదు అంత స్థితికి తీసుకొచ్చుకున్నాడు, అంత మంచితనం సంపాదించుకున్నాడు. తీసుకొచ్చిన తర్వాత ఆ లక్ష్మీదేవి కరుణించి భార్య భర్తలు ఇద్దరు నిద్రిస్తూ ఉన్న సమయం పడుకున్న సమయంలో అప్పుడు ఆ చారుమతి స్వప్నంలో కనిపించేసి అలా కనిపించి చారుమతి లే అందట. ఆవిడ నిద్రలోనే లేచిందట. దేవుడి నన్ను ఎవరు పిలుస్తున్నారు మూడు సార్లు చారుమతి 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 పిలిచిందట. నిండు ముత్తైదు ఎలా వచ్చిందంటే పట్టు వస్త్రాలు, తెల్లటి పట్టు వస్త్రాలు కట్టుకుని చక్కగా శిరోజాలన్నీ వదిలేసుకొని చక్కటి అలంకారం తయారు చేసుకుని వెనక నుంచి చక్కటి సాంబ్రాన్ని పొగతో వేసుకుని చాలా కనిపిస్తూ కనిపించింది. చూడంగానే అసలు ఏనాడు దేవాలయ సందర్శన లేదు, అసలు అమ్మవారు ఎలా ఉంటుందో తెలియదు, అయ్యవారు ఎలా ఉంటుందో అసలు తెలీదు. అలాంటిది ఈ అమ్మ ఎందుకో చూడంగానే ఉంటుంది సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలే అనుకుంటే ఎమ్మటే ఆ అమ్మవారి నుంచి నమస్కారం చేసుకుందట. చేసి స్తుతిస్తూ ఉందట, మాట్లాడుతుంది. అప్పుడు అమ్మవారు ఏంటంటే చారుమతి అమ్మా ఏమిటమ్మా నా కల్లో కనిపించావో నిజం అమ్మాయి అన్నట.
సరే, ఇది నిజమేలే, కానీ నీవు ఒక పూజ చెప్తే నువ్వు చేసుకున్నట్లయితే నీకు శుభం జరుగుతుంది, నీకున్నటువంటి కష్టం నష్టం దారిద్ర్యం తక్కువ తొలగిపోతుంది, ఇంకా సుఖమైన జీవితం నీకు లభిస్తుంది అని చెప్పి. అమ్మా ఇంతకంటే సుఖం ఉందమ్మంటే లేదు, నీకు అభిమానవంతురాలు నువ్వు, అంతేకాని అలంకారం చక్కటి నీకు ఆభరణాలు, మహిళలు స్త్రీలకు బంగారం అంటే నాకు ఇష్టము, కానీ నీకు ఏనాడు బంగారం మీద ఆశ లేదు, కాబట్టి నీకు చక్కటి బంగారం మంచి రూపు చేయి, ఆ రూపు కూడా నా రూపంతో తయారు చేసుకుని రూపు పెట్టుకోవాలి నువ్వు. చిన్నటి నీకు ఎంత అంటే ఈ వ్యక్తి ఉన్నా సరే అంత బంగారం నా రూపురేఖలతో తెచ్చుకున్న సువర్ణ ఆ లక్ష్మీదేవి అంటారు కదా, ఆ వరలక్ష్మిని నేను. కాబట్టి ఆ లక్ష్మీదేవి రూపు తెచ్చుకొని వచ్చే శ్రావణ మాసంలో రెండో శుక్రవారం నాడు, అంటే పున్నమి ముందు వచ్చే శుక్రవారం, ఆ శుక్రవారం ఏదైతే ఆ శుక్రవారం నాడు నీవు చక్కగా తలంటూ ఆ స్నానం చేసేసి చక్కగా ఇల్లంతా కూడా ముగ్గులతో అలంకారం చేసి పూలతో అలంకారం చేసి చక్కగా నాకు ఎర్రటి రవిక గుడ్డ పెట్టి కలశం పెట్టుకొని నా రూపానికి నీవు పూజ చేసినట్లయితే ఏం జరుగుతుందో నీకు ఇప్పుడే చూపిస్తానని చెప్పేసి అమ్మవారు చేసిన ఆ కలలో ఆవిడే ఆ లక్ష్మీదేవి పూజ చేస్తున్న లక్ష్మీదేవి చుట్టూ పూజ చేస్తున్న తన స్నేహితులను పిలిచినట్టుగా తనంతా ఇప్పుడు బయటే జరగబోతుందో అదే ఆ స్వప్నం ఆమెకు జరిగినట్టు చూపిస్తుంది. ఎప్పుడైతే ఆ అమ్మవారి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుందో తనతో పాటు తనతో స్నేహితులు వస్తూ ఉన్నాయట. ఈ విధంగా వచ్చిన అంత కళ్ళలో కనిపించింది. ఇది చూసి అమ్మ మనం స్తుతిస్తుంది, అమ్మ మహాలక్ష్మి మహాసరస్వతి తల్లి అనే శక్తి స్వరూపం అన్నీ ఏంటంటే ఇవన్నీ నీకు జరగాలంటే నువ్వు శ్రావణ శుక్రవారం రెండో శుక్రవారం నాడు ఈ వ్రతం ఆచరించి నిజమేనా లేదని చెప్పేసి ఏమంటే భర్తలకి ఏమండి ఏమండి ఇలా స్వప్నం వచ్చిందండి అని చెప్పగానే నాకా చెప్పాల్సిన అమ్మకు నాన్న చెప్పి నాకు అర్థం కావట్లేదని చెప్పాడు. ఉదయం ఎప్పుడు తెల్లవారుతున్నా ఎప్పుడు చూడాలని చెప్పి తొందరగా లేచేసి మళ్ళీ అత్తయ్య మామయ్య అత్తయ్య మామయ్య మామయ్య ఇలా వచ్చిందంటే అమ్మ ఎంత అదృష్టం ఉంటే అమ్మవారు నీ కళ్ళలో కనిపించింది, పోనీలే తల్లి వచ్చే శ్రావణ మాసం రాబోయే శ్రావణ మాసం కాబట్టి రెండో శుక్రవారం నాడు వ్రతం చేసుకుంది అని చెప్పేసి అత్త మామ కూడా ఆ చారుమతిని చేసుకుని చెప్పారట. అంతేకాకుండా తన స్నేహితులను సహజంగా ఆడవాళ్ళు ఏ దాగదుగా అందరూ చెప్పిన ఊరుకోరు, ఏమంటే తన స్నేహితులందరూ వచ్చారు, వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఇదిగో నాకు ఇలా కల వచ్చింది, ఇదిగో ఈ విధంగా స్వప్నం సంభవించింది, ఇదిగో ఇలా మాట్లాడింది అమ్మవారు నేను విన్నానని అందరూ ఆశ్చర్యం, నిజంగా ఎప్పుడు అబద్ధం ఆడుతూ చక్కగా మాట్లాడుతుంది, అలాంటి దీన్ని చాలా విచిత్రంగా మాట్లాడుతుంది ఏమిటని చెప్పి వాళ్ళ స్నేహితులందరూ కూడా అనుమానం కలిగింది, సందేహం వచ్చింది. అయినా సరే చాలా మంది అబద్ధం ఆడుతుందని చెప్పేసి వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఎవరి కోసం? శ్రావణ మాసం. శ్రావణ మాసం రానే వచ్చింది. అంతేకాకుండా రెండో శుక్రవారం కూడా వచ్చేసింది. రాగానే అందరూ కూడా తన స్నేహితులందరూ కూడా ఆ చారుమతి ఇంటికి వచ్చారు. వచ్చి నాకు ఆమెకు సహాయం చేశారంట. ఆమె ఈమె ఎప్పుడైతే ఇల్లు శుభ్రంగా అలంకరణ చేసుకుని మొత్తం చేసుకుంటుందో వీళ్ళు ముగ్గులు వేయడం, వాళ్ళు పసుపు పసుపు పెట్టడంటే పూలతో అలంకారం చేయడం అన్నీ చేశారట. ఆవిడ ఏం చేస్తున్నా ఆమె దగ్గర అంత సహాయం చేస్తూ కూర్చున్నట. చక్కగా అమ్మవారి ఫోటో పెట్టుకుందట, అంత కలశం స్థాపన చేసుకుందట, కలశం కింద అష్ట రంగవల్లి ముగ్గులు పెట్టుకుందట. పెట్టుకుని అమ్మవారిని స్తుతిస్తూ ఉన్నారట అందరూ కూడా. ప్రకృతే నమః వికృతే నమః సర్వహితప్రదాయ నమః చంద్రసోదర బ్రహ్మవిష్ణు శివాత్మికాయ నమః విష్ణు వక్షస్థాల మహాలక్ష్మి నమః మస్తి శంఖచక్రరాధాయ నమః అని చెప్పి అమ్మవారిని వాళ్ళందరూ కూడా ఇలా దండం పెట్టుకుంటున్నారు. దండం పెట్టుకున్న అమ్మకాష్టమైన పాయసం నైవేద్యం పెట్టిందట. పెట్టిన తన స్నేహితులతో సహా ఈమె కలలో ఏ విధంగా జరిగింది అలాగే బయట కూడా ప్రదక్షిణ చేస్తున్నారు. ఎప్పుడు ప్రదక్షిణ చేస్తా ఉందో మొదటి ప్రదక్షిణ అయిపోగానే కాళ్ళకు గజ్జలు వచ్చేసంట. రెండో ప్రదక్షిణ చేతులకు ఆభరణాలు వచ్చిన ముఖ్యాలు వచ్చిన లోలాకులు వచ్చాట.
మూడో ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఈ స్నేహితులను భర్తలు ఇల్లు అయితే బంగారం అయినట. ఈ చారుమతిని ఏమైతే మొత్తం బంగారం అయిపోయిందంట. అంతే గజ తురగ రథాలు అంటే ఏనుగులతో కూడిన రథాలు వస్తున్నాడు. భర్తలు అందరూ కూడా ఈ ఎవరైతే స్నేహితులు వచ్చారో ఆ స్నేహితుల భర్తలు కూడా వీళ్ళని తీసుకెళ్ళడానికి అలా ఆ గుర్ర బండ్లు కాకుండా ఏనుగులను తీసుకొని వచ్చారు. అప్పుడు ఆశ్చర్యపడి, ఆహా చారుమతి, నువ్వు ఎంత చక్కగా ఈ వ్రత విధానం పూజ చేసినందుకు నీకు మేలు జరగదు కాక మాకు కూడా మేలు జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మేము కూడా ప్రతి శ్రావణ మాసంలో ఈ యొక్క వరమహాలక్ష్మి మాతని, వరలక్ష్మి దేవతను మేము కూడా పూజిస్తామని చెప్పేసి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ యొక్క వరమహాలక్ష్మి విశిష్టతను సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి చేత చెప్పించబడిన వ్రతవిధాన్ని అప్పుడు అందరూ కూడా లక్ష్మీ సౌభాగ్యంగా ఉన్న సౌభాగ్యము అంటే భర్తతో అన్యోన్య దాంపత్యం ఉండడమే కాకుండా సువర్ణాభరణాలు కలిగి ఉండాలంటే సౌభాగ్యం ఉంటే మహిళలు భక్తులు ఆడభక్తులందరూ కూడా ఆడవారందరూ కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలని చెప్పేసి ఆ పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పడం జరిగింది. శ్రీమద్ రమారమణ గోవిందో హరి, లక్ష్మీ రమణ వెంకరమణ గోవిందో హరి, వరమహాలక్ష్మికి, మహాలక్ష్మి మాతాకు, లక్ష్మీ మాతాకు. ఇప్పుడు కొబ్బరి కొట్టి నీళ్ళు పట్టండి.